idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను మీ శివకుమార్. ఈరోజు మన దగ్గర ఉన్న గెస్ట్ మానవతారాయ్ గారు. అసలు తెలంగాణ రాజకీయాల గురించి ఒకసారి సార్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, తెలంగాణ ప్రస్తుతం తెలంగాణ రాజకీయాలలో రేవంత్ రెడ్డి గారి దిగిపోయి కేసీఆర్ గారు సీఎం అయ్యే అవకాశం ఉందని కనిపిస్తుందని చెప్తున్నారు సార్. అది ఎంతవరకు కరెక్ట్ సార్?
అది విష ప్రచారం, ఉత్తుత్తి ప్రచారం. రా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా మొన్ననే కాంగ్రెస్ సిడబ్ల్యూసి అధిష్టానంలో ఆ మీటింగ్లో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ, మల్లికార్జున్ ఖర్గేలు రేవంత్ రెడ్డి చేసిన కులగణనను అభినందించారు, దేశానికి ఆదర్శం అన్నారు. అట్లాంటప్పుడు రేవంత్ రెడ్డి ఎట్లా మారతాడు అసలు? ఎట్లా అసలు తలా తోకా లేనటువంటి ప్రశ్నలు ఇవన్నీ కూడా.
అంటే బీఆర్ఎస్ని కాంగ్రెస్లో బీఆర్ఎస్ని కాంగ్రెస్లో విలీనం చేసి బీఆర్ఎస్ని కాంగ్రెస్లో విలీనం చేసి రేవంత్ రెడ్డి గారిని తప్పించి కేసీఆర్ గారు సీఎం చేస్తారనే ప్రచారం జరుగుతుంది సార్.
ఇప్పుడు బీఆర్ఎస్లో కాంగ్రెస్, అదే కాంగ్రెస్లో బీఆర్ఎస్ విలీనమైన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అంటాడు. ఎందుకంటే వాళ్ళ పార్టీ పరిస్థితి ఇలా చూడండి, మూడు ముక్కలాట. బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీలో అగ్నిపర్వతం బద్దలై మూడు ముక్కలు కాబోతుంది.
ఎట్లా సార్?
ఒకటి హరీష్ రావు, కేటీఆర్, కవిత. కవిత గారు ఇప్పటికే సోది చెప్పించుకుంటూ తానే ముఖ్యమంత్రి అని చెప్పి సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటున్నారు. ఒక పక్క మీటింగ్ జరిగిన దగ్గర నుంచి మన రజతోత్సవ సభ, సంస్మరణ సభ, సంతాప సభ ప్రజలకే వదిలేద్దాం. ఆ మీటింగ్లో హరీష్ రావును పక్కన పెట్టారు. ఎక్కడ పేపర్ ప్రకటనలో కానీ వేదిక మీద కానీ ఆయన ఫోటో లేదు, కవిత గారి ఫోటో లేదు. అర్థమైపోయింది. తర్వాత హరీష్ రావు గారే నేను కేటీఆర్ నాయకత్వంలో పనిచేస్తా అన్నాడు, పనిచేస్తానని ప్రకటించిండు.
అవును,
అంటే అర్థమైంది, కే హరీష్ రావు గారు లోలోన కూలిపోతూ బయటికి నర్మగర్భంగా ఉంటూ ఆయన బాధను ఆవేదన మొత్తం దిగమింగుకుంటాడు అని అర్థమైంది. కాబట్టి ఇది ఎప్పటికి కూడా బద్దలయ్యే అగ్నిపర్వతం, బీఆర్ఎస్ పార్టీ బద్దలై మూడు ముక్కల మూడు ముక్కలయ్యే అగ్నిపర్వతం.
హరీష్ రావు గారిని మీ దాంట్లో కలుపుకునే ప్రయత్నం ఏమన్నా మీరు చేస్తున్నారా సార్?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పెద్ద సహాసముద్రం, ఎంతోమంది వస్తుంటారు పోతుంటారు. నిజంగానే హరీష్ రావు వల్ల కాంగ్రెస్ లాభం ఉంటే మా అధిష్టానం నాయకత్వం ఒప్పుకుంటే మా రేవంత్ రెడ్డి గారు, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ వీళ్ళంతా కూడా అంగీకరిస్తే అయిపోద్ది, పెద్ద సమస్య కాదు అది. నాయకత్వం ఒప్పుకుంటే అయిపోద్ది, అది వాళ్ళు నిర్ణయించుకుంటారు.
హరీష్ రావు హరీష్ రావు గారిని తీసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ రెడీగా ఉంది.
అది తీసుకోవటానికి రెడీగా ఉందని కాదు, అది వాళ్ళు నిర్ణయిస్తారు అసలు ఏందనేది. కాంగ్రెస్ నాయకత్వం, అగ్రనాయకత్వం ఆయన తీసుకోవాలా వద్దా, ఆయన మీద మరి విచారణ జరుగుతుంది కాళేశ్వరం కేసుల విషయంలో. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో తీసుకుంటారా? కాబట్టి ఆలోచన చేయాలి మనం. కాబట్టి కాంగ్రెస్ ఏమో కానీ బీఆర్ఎస్ పార్టీ మూడు ముక్కలయ్యే అగ్నిపర్వతం అని మళ్ళీ చెప్తాను నేను. కాబట్టి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కా అంటే అంతా కూడా ఇప్పుడు ఆల్రెడీ పది మంది ఎమ్మెల్యేలు వచ్చారు, ఇంకా కొంతమంది రావడానికి సిద్ధంగా ఉన్నారు. పార్టీ ఫిరాయింపుల చట్టం కేసు సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది. కాబట్టి ఈ హరీష్ రావు, ఈ కేటీఆర్, తర్వాత కవిత మధ్యలో నలిగిపోతున్నారు ఎమ్మెల్యేలు అంతా. వాళ్ళంతా దుకాణం సర్దుకొని ఇది వద్దురా బాబు అని కాంగ్రెస్లో కూడా చేరొచ్చు. ఇప్పుడు పది మంది వచ్చారు, ఇంకో పదిహేను పదహారు మంది వస్తే విలీనం అవుతుంది, చట్టబద్ధం అవుతుంది.
అదే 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 అదే
అయితే చట్టబద్ధం చట్టబద్ధమైనప్పుడు ఇప్పుడు వాళ్ళు వచ్చి మా దాంట్లో కలుస్తున్నప్పుడు మేము చెప్పినట్టు వాడు మా అధిష్టానం చెప్పినట్టు కేసీఆర్ ముఖ్యమంత్రి ఎట్లయితారు?
కేసీఆర్ కూడా వస్తాడేమో కదా సార్.
కేసీఆర్ కేసీఆర్ని ఆ విధంగా చేస్తే, కేసీఆర్ని కలుపుకుంటే మాకు చెడ్డ పేరు రాదా ప్రజల్లో? ఒకసారి ఆలోచన చేయండి.
తీసుకోండి.
కేసులు ఉన్నాయి, కాళేశ్వరం అవినీతి జరిగింది అన్నాం, ఫోన్ ట్యాపింగ్లో అన్నాం, తర్వాత రకరకాలుగా మాట్లాడి ఇప్పుడు అన్ని మాఫీ చేస్తామా?
అదే కదా సార్, మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ చూసినా కానీ ప్రభుత్వంలోకి రాకముందు ఆరోపణలు చేసింది, బలమైన ఆరోపణలు చేసింది.
అవును, విచారణ జరుగుతుంది.
విచారణ జరిగి ఇప్పుడు కేసీఆర్ని ఎక్కడ విచారణ చేసిన సందర్భాలు లేవు, కేటీఆర్ని విచారణ చేసిన సందర్భం, అప్పుడు ఆ రోజు ఉన్న మంత్రి హరీష్ రావుని ఎక్కడ విచారణ చేసిన సందర్భం లేదు. ఇంకో మంత్రి మన ఆర్థిక మంత్రి రాజేంద్ర ఈటల రాజేందర్ గారు వారిని ఎక్కడా చేసిన సందర్భాలు లేవు. అంటే ఎట్లా చూడాలి సార్, ప్రభుత్వానికి రాకముందేమో చాలా అగ్రెసివ్గా ఉన్నారు, వచ్చిన తర్వాత ఎలాంటిది లేకుండా సైలెంట్గా ఉన్నది వాతావరణం.
ఎట్లా చూడండి, ఇప్పుడు భారతదేశంలో చట్టాలకు ఒక సమయం పడుతుంది, నిరూపణ కావాలి, నిరూపణ చేయాలంటే కొంత వ్యవధి పడుతుంది. గాలి జనార్దన్ రెడ్డి ఓబులాపురం మైనింగ్ విషయంలో ఆయన న్యాయం చేసిండా, అన్యాయం చేసిండా, అక్రమం చేసిండా అనేది ఏడెనిమిది తొమ్మిది సంవత్సరాల తర్వాత తెలియదు.
చాలా సంవత్సరం
కానీ అట్లా కాదు, ఇది సిట్టింగ్ జడ్జి ద్వారా విచారణ జరుపుతున్నాం. సిట్టింగ్ జడ్జి ఇప్పటికే నాలుగు వందల పినాకిని ఘోష్, కాళేశ్వరంలో పినాకిని ఘోష్ గారు కాళేశ్వరం అవినీతి జరిగిందా జరగలేదా అని చెప్పి నాలుగు వందల పేజీలు నివేదిక తయారు చేశారు.
తెలుసు.
ఎంతోమంది ఇంజనీర్లు, ఒక ఈఎన్సీ అయితే వంద కోట్ల అవినీతి దొరికిపోయి జైల్లో ఉన్నాడు.
వంద కోట్లు దొరికిందంటే దాని వెనకాల ఇంకెంత ఉందో ఇంకా బయటకు రాలేదు, జరుగుతుంది.
ఆహా, ఇంకో అదే విచారణ జరుగుతుంది కాబట్టి విచారణ పూర్తయింది. విచారణ కేసీఆర్ గారు కూడా సమాధానం ఇచ్చారు, రాతపూర్వకంగా ఇచ్చారు. తర్వాత ఇచ్చిన తర్వాత ఇంజనీర్లు మొత్తం చేతులు ఎత్తేసారు, మా తప్పిదం లేదు, ఇది గత ప్రభుత్వంలో పాలకులు చేసిన తప్పిదం అని వాళ్ళు ఇంజనీర్లు మొత్తం చేతులు ఎత్తేసారు. కాబట్టి కారణభూతులైన వాళ్ళు త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం చట్టం తన పని తాను చేసుకుంటూ అరెస్ట్ చేస్తుంది.
ఒకవేళ కేసీఆర్ని అరెస్ట్ చేసే పరిస్థితి వస్తే చేసేంత దమ్ము రేవంత్ రెడ్డి గారికి ఉందంటారా సార్?
దమ్ము దిమ్ము ఏముంది, కాంగ్రెస్ ప్రభుత్వం చట్టం ప్రకారం నడుచుకోవాలా? రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేయలే వాళ్ళు గతంలో అనవసరమైన కేసుల్లో, వాళ్ళ బలం లేకపోయినా కావాలని చెప్పి ఇరికించి అక్రమ కేసులు బనాయించాలి. కానీ ఇక్కడ అక్రమం కాదు కదా, ప్రజలకు వాగ్దానం చేసినాం, బీఆర్ఎస్ అవినీతిని చట్ట ప్రకారం శిక్షిస్తాం, ఎంత పెద్దవాళ్ళైనా సరే కఠినంగా శిక్షిస్తాను, ప్రజలు అప్పచెప్పారు అధికారం. ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలంటే తప్పకుండా మీరే అన్నారు కదా, మీరు చెప్పారు, అధికారంలోకి వచ్చారు, రేపు ప్రజలు మళ్ళీ మమ్మల్ని నమ్ముతారా కాంగ్రెస్ పార్టీని?
ఇప్పటికే నమ్మే పరిస్థితి లేదు కదా సార్.
ఆ నమ్ముతారు. అదే ఇప్పుడు విచారణ అంటే మన అమెరికాలో లేకపోతే మన సౌదీ అరేబియాలో దుబాయ్లో అప్పటికప్పుడు దొంగతనం చేస్తే చేళ్ళు చేతులు నరికేసినట్టు, లేకపోతే తుపాకీ పెట్టి చంపినట్టు, ఉరి తీసినట్టు కాదు కదా ఇక్కడ చట్టాలు.
శాస్త్ర జాగ్రత్తగా అభియోగాలు నిరూపించే విధంగా ఉండాలి. వ్యవస్థలు ఎవరు పనిచేయాలా? సిట్టింగ్ జడ్జికి అప్పు చెప్పిన తొందరగా అయిపోయింది, ఇంక రేపు మాపు తేలిపోద్ది.
అదే రేపు ఇరవై తారీఖు రేపే ఉన్నట్టు సార్, ఈరోజు పంతొమ్మిది, రేపు ఇరవై తారీఖు నివేదిక సమర్పిస్తున్నాం, నివేదిక వస్తాం.
అదే నివేదిక వస్తుంది, నివేదిక వచ్చిన తర్వాత తేలిపోద్ది. అదొకటే కాదు కదా, విద్యుత్ కొనుగోలు అక్రమాలు జరుగుతుంది, దానిపైన సిట్టింగ్ జడ్జి, ఫోన్ ట్యాపింగ్లో ఏసీబీ ఇప్పటికే నివేదిక ఇచ్చేసింది, గో ఇది అని. ఇక అరెస్ట్లే పర్వం ఉంది, ఉంటుంది చూడండి మీరు.
అదే ఎప్పుడు మేము అదే చూడాలనుకుంటున్నాం సార్.
అదే మళ్ళీ కూర్చుందాం, అప్పుడు అరెస్ట్ లేనప్పుడు మళ్ళీ కూర్చుందాం.
జరుగుతుందా లేకపోతే ఈ అరెస్ట్ల వెనకాల మన లోపల విలీనం చేసుకొని
ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, గతంలో బీజేపీ ప్రభుత్వం వదిలిపెట్టిందేమో కానీ ఓవైసీని కాంగ్రెస్ ప్రభుత్వం తప్పు చేస్తే ఎవరిని వదిలిపెట్టదు. అక్కినేని నాగార్జున వదిలిపెట్టలే, పల్లం రాజు కాంగ్రెస్ సీనియర్ నాయకుడు కేంద్ర మంత్రిని వదిలిపెట్టలే. అదేవిధంగా గతంలో మత విద్వేషాలు రెచ్చగొట్టేలా అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడితే జైల్లో పెట్టినాం మేము కాంగ్రెస్ పార్టీ. వాళ్ళనే పెట్టినప్పుడు వీళ్ళంతా అంటున్నాం మేము, చట్టం ముందు తప్పు చేసిన వాడు ఎవరైనా సమానమే. ఇలా ఓబులాపురం కేసులు గాలి జనార్దన్ కుబేరుడు, మరి ఆయన పెట్టినా లేదు, వీరికి సాక్ష్యాధారాలు నిరూపించడం లేదా చెప్పండి.
కుబేరు.
అట్లనే కాంగ్రెస్ ప్రభుత్వాలు ఇష్టం వచ్చినట్టు గుడ్డిగా కేసులు నమోదు చేయదు, అక్రమ కేసులు చేస్తే అది వాస్తవాలు ఉంటేనే, ఆధారాలు ఉంటేనే చేస్తుంది, నమోదు చేస్తే అట్లాంటి మనం శిక్షిస్తుంది అనే నమ్మకం చట్టం పైన ప్రజలకు నమ్మకం కలిగించే ప్రభుత్వాలు కాంగ్రెస్ ప్రభుత్వాలు. కాబట్టి తప్పకుండా ప్రజలందరూ చూస్తారు ఏం జరుగుతుంది అనేది, అరెస్టులు అనేవి తప్పకుండా ఉంటాయి.